హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan Judge Farm అండి. ముందుగా అందరికీ హ్యాపీ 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 సండే అండి. ఈ హ్యాపీ సండే రోజు మిమ్మల్ని కూడా హ్యాపీ హ్యాపీగా ఉంచాలని ఉద్దేశంతో ఒక భారీ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు ఆ భారీ ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుంది. టూ టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్, అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉంటే పిల్లలు చేసి క్వాలిటీ మటుకి చిత్తగొట్టే చిత్తగొట్టేస్తాయండి. సూపర్గా ఉంటాయండి బాబు, అస్సలు మనం చెప్పడం కాదు. పది పిల్లల్ని కూడా వన్ బై వన్ ఒకదాని బట్టి ఒకటి వస్తూ ఉంటాయి. దయచేసి వీడియో వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది అర్థమవుతుంది. నల్లకట్ట రసంగులు ఉన్నాయి, సీతువా ఒకటి ఉంది, అబ్రాసులు ఉంటాయి, తెల్లనెములు ఉంటాయి. అస్సలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. యమా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఈ పది పిల్లల్ని ఇవ్వడమే కాక ఒక భారీ ఆఫర్ అన్నది చూసారా, ఒక భారీ ఆఫర్ అనమాట. వీడియో చివరిలో చెబుతాను, అప్పుడు దాకా సస్పెన్స్లో పెడతాను మిమ్మల్ని. దయచేసి వీడియో పూర్తిగా చూసి తీరాల్సిందే. టూ టాప్ క్వాలిటీలు అండి, రసంగులు అండి. రసంగు ఒకటి సీత ఒకటి సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి వెన్ను బారు వేసుకొని అంతంత బారులు మీద వేసుకొని ఉంటాయండి. సన్నటి ముఖాలు, ఆ ముఖం చూడ అబ్బబ్బబ్బ వి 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 షేప్ అంటారు చూసారా, ఆ వి షేప్లో ఉంటాయి ముఖాలు వచ్చేసి. భలే ఉంటాయండి పిల్లలు. ఈ హ్యాపీ సండే రోజు మిమ్మల్ని కూడా హ్యాపీ హ్యాపీగా ఉంచుదామనే ఉద్దేశంతోనే చాలా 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 రీజనబుల్ కాస్ట్కి మీకు ఇవ్వబోతున్నాను. పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి, వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అదేంటి ఆఫర్ అన్నారు, ఆఫర్ చెప్పుకుండానే కంటిన్యూగా వీడియో చెప్పుకుంటా పోతున్నారు అనుకుంటారా? ఆ విషయానికి వస్తున్నానండి. భారీ ఆఫర్ అంటే ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో ఇదే కుంపట్లో పిల్లల్ని మూడు పిల్లల్ని ఫ్రీగా ఇవ్వబోతున్నాను. మీరు విన్నది నిజమేనండి, మూడు పిల్లల్ని ఫ్రీగా ఇవ్వబోతున్నాను. పది ప్లస్ మూడు పదమూడు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.